హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. నేను ఈరోజు మీ ముందుకైతే మరొక రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. అది ఏంటంటే bendakayafry అండి. నేను ఒక పావు కిలో బెండకాయలు అయితే తీసుకొని ఫ్రెష్గా సాల్ట్ వాటర్లో వేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల యూజ్ ఏంటంటే బెండకాయల మీద ఏమైనా డస్ట్ కూడా ఉన్నా కూడా పోతుందనేసి సాల్ట్ వాటర్లో కడిగేసానండి. నెక్స్ట్ నేను చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఈ బెండకాయలు తినడం వల్ల మనకు యూజ్ ఏంటి అంటే, వీటిని తీసుకోవడం వల్ల వీటిలో మనకు కావాల్సినటువంటి విటమిన్లు, మినరల్స్, ఇతర పోషకాలు అయితే ఉంటాయండి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో యూస్ఫుల్గా ఉంటాయి. ఈ బెండకాయని ఫ్రై కానీ, కూర కానీ, పప్పు, సాంబార్లలో వాడుకోవచ్చు. వీటిలో బెండకాయలో బోలెడన్ని ఔషధ గుణాలు ఉండడం వల్ల డయాబెటీస్, క్యాన్సర్, గుండె జబ్బులు రాకుండా సహాయపడుతుందండి. సో ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ బెండకాయని తినడం వల్ల. నేను ముందుగానైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకున్నాను. ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నానండి. పల్లీలు ఫ్రై చేసుకొని తర్వాత అదే ప్యాన్లో మా ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ బెండకాయ వల్ల యూజెస్ ఏంటి అంటే, ఈ బెండకాయలు తినడం వల్ల బ్లడ్ షుగర్ బ్యాలెన్స్ అవుతుందండి. బ్లడ్ షుగర్లు ఉన్న వాళ్ళకి బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి ladyfingers తినడం వల్ల అనేక ఇతర ప్రయోజనాలు కూడా ఉంటాయండి. విటమిన్లు, ఖనిజాలు, పీచు పదార్థం కూడా వీటిలో ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ కూడా ఉంటుంది. వీటిల్లో లెక్టిన్ అనే ప్రోటీన్ పదార్థం ఉండడం వల్ల రొమ్ము క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తుంది. సో అలా అనేసి మన హెల్త్ పరంగా బెండకాయ ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, బెండకాయ తినడం వల్ల పిల్లలకి తెలివితేటలు పెరుగుతాయి అని అంటారు కదా. సో అట్లా బెండకాయ అయితే యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ నేనైతే పల్లీలు ఫ్రై అయిన తర్వాత కాసంత కరివేపాకు కూడా ఫ్రై చేశానండి. నూనెలో వేయించుకున్నాను. వేయించుకొని తర్వాత నేను అదే కడాయిలో ఫ్రైకి సరిపడేంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోపు గింజలు అయితే యాడ్ చేసుకున్నాను. అలా పోపు గింజలు యాడ్ చేసుకున్న తర్వాత పోపు గింజలు కూడా కాస్త గోధుమ రంగులోకి వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ నేనైతే బెండకాయ ముక్కలు అయితే యాడ్ చేయడం జరిగింది. బెండకాయలలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. సో విటమిన్, మినరల్స్తో పాటు అనేక పోషకాలు ఉంటాయి.
డయాబెటీస్ రోగులకు కూడా బెండకాయ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బెండకాయను తినడం ద్వారా జీర్ణ వ్యవస్థతో పాటు శరీరంలోని రక్తంలో చక్కెర స్థాయిని కూడా నియంత్రించుకోవచ్చండి. క్యాన్సర్కు చెక్ పెట్టుకోవచ్చు, ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేసుకోవచ్చు. బెండకాయల వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. సో నేను నెక్స్ట్ అయితే బెండకాయలు యాడ్ చేసుకున్నాను. బెండకాయలు యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కాసంత నూనెలో మాగనీయాలి. మాగనిచ్చిన తర్వాత నేనైతే వాటిలోకి మన టేస్ట్కి సరిపడా, అంటే మనం ఎంత రేషియోలో అయితే సాల్ట్ తీసుకుంటామో అదే రేషియోలో నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఫ్యూ మినిట్స్ అయితే అలా కలియబెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా నేనైతే కాస్త 2 మినిట్స్ అయితే అలా కలియబెట్టుకున్నాను. 2 మినిట్స్లో అవి అయితే కాస్త హాఫ్ బాయిల్డ్ అయిపోతాయి, హాఫ్ ఫ్రై అయిపోతాయి. సో అలా కలియబెట్టుకున్న తర్వాత అలా కలియబెడుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుద్ది. సో అలా కలియబెట్టిన తర్వాత నెక్స్ట్ నేనైతే వాటిలోకి చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అట్లా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే బెండకాయలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని bendakayafry అనేది చేయాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే అవి తొందరగా మాడిపోతాయి. సో అనేసి నేను మీడియం ఫ్లేమ్లో అయితే తయారు చేస్తున్నాను. నెక్స్ట్ నేను వెల్లుల్లిలు అయితే కచ్చా పచ్చాగా దంచుకొని వేసానండి. ఫ్రైలోకి వెల్లుల్లి వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మొన్న నెక్స్ట్ నేను వెల్లుల్లి వేసుకొని అలా ఫ్యూ మినిట్స్ అయితే వెల్లుల్లిని కూడా ఫ్రై అయ్యేదాకా ఉంచాను. అలా ఫ్రై అయ్యేదాకా ఉంచాలి. నెక్స్ట్ వాటిలోకి అయితే నేను ఫ్రైకి సరిపడేంత పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే మనం మిక్సింగ్ చేసుకోవాలి. పసుపు అనేది బెండకాయ ముక్కలకు పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా బెండకాయ ముక్కలకు పట్టేంత వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. అలా కలిపిన తర్వాత వీటిలోకి నేను మామూలుగా ఇంట్లో కూరలలో వాడే చిల్లీ పౌడర్ అయితే యూజ్ చేయలేదండి. నేను ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అవిసె గింజల కారం పొడిని అయితే వీటిలోకి యాడ్ చేసుకున్నాను. అవిసె గింజల కారం పొడి యాడ్ చేస్తే బాగుంటుంది అనేసి నేను అవిసె గింజల కారం పొడి తయారు చేసి పెట్టుకున్నానండి. అదైతే యాడ్ చేశాను. ఇది యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. సో అలా అనేసి నేను అవిసె గింజల కారం పొడి యాడ్ చేసుకొని కాస్త 2-3 మినిట్స్ అయితే అలా ఫ్రై చేయనిచ్చాను.
అలా ఫ్రై అయిన తర్వాత నేను నెక్స్ట్ కొద్దిగా అల్లం పేస్ట్ వేసానండి. అల్లం పేస్ట్ వేసుకొని జీరా పౌడర్ అయితే యాడ్ చేశానండి. అల్లం పేస్ట్, జీరా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కరివేపాకు, మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకు కూడా, మళ్ళీ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మరొకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను అందులోకి అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశానండి. లైట్గానైతే అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అలా కాసేపు అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నందుక బెండకాయ అయితే 70% ఫ్రై అయిపోయిందండి. నెక్స్ట్ మనం చేయాల్సింది చూడండి, బెండకాయ ఇది అవిసె గింజల కారం పొడి యాడ్ చేయడం వల్ల బెండకాయకు ఉన్నటువంటి జిగట అనేది పోతుందండి. అలా తయారు చేసి పెట్టుకున్నటువంటి కారం పొడి అయితే నేను యాడ్ చేసుకున్నాను. బెండకాయ ముక్కలకి చూడండి జిగట అనేది లేదు. జిగట లేకుండా ఇలానైతే రెడీ ఫ్రై చేసుకోవచ్చు. తినేటప్పుడు కూడా మనకు రుచిగా ఉంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ నేను ధనియా పౌడర్ వేసుకున్నానండి. ధనియా పౌడర్ అండ్ ఇంగువ కొంచెం అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. యాడ్ చేసుకున్న తర్వాత నేను మరొకసారి అయితే మిక్సింగ్ చేశానండి, కలియబెట్టుకున్నాను. ధనియా పౌడర్, ఇంగువ మొత్తం బెండకాయ పీసులకు పట్టే విధంగా అయితే నేను మిక్స్ చేయడం జరిగింది. అలా చేసుకొని ఫ్యూ మినిట్స్ అయితే అలా ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత నేనైతే కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సిన bendakayafry ready. Thank you all of you.